అయితే పని చేయడండి. ఏడో నేను ఇల్లు ఇస్తున్నా, ఏడా అక్కడెక్కడో నీళ్ళు ఎత్తున్నా, నేను వాళ్ళకి మంచి చేస్తున్నా, వీళ్ళకి మంచి చేస్తున్నాను ఓరిని పేపర్ మీద రాసుకోవటం కాదు. ఉండు ఊళ్ళో పడేసి ఆడాడో ఇల్లు ఇస్తున్నానంటే ఉన్న నీళ్ళు కట్టుకుని రూపాయి రూపాయి గోడ పెట్టుకుని ఇల్లు కట్టుకుని పడేసుకుని ఆడాడో నేను ఇస్తున్నాను, వాళ్ళు బాగు చేస్తున్నాను, మిమ్మల్ని నాశనం చేస్తున్నాను అన్నట్టు.
అవును అవును
ఏమన్నా ఊళ్ళో సరైన మంగళాడు ఉన్నాడా, సరైన డాక్టర్ ఉన్నాడా, ఎవరున్నారు? ఇవాళ మకాళ్ళు నొప్పి వస్తే డాక్టర్ లేడు, పొరుగురు పోవాలి. సరైన ఆటో ఉందా, సరైన బస్సు ఉందా? నేను నా పడు దాన్ని ఎట్టటాలు బతులు అడుకోవాలి. వాళ్ళు కుదిరితే వస్తారు, లేకపోతే లేదు.
నిజం సార్, ఒక బస్సు లేదు, ఒక ఆటో లేదు, ఏ సౌకర్యాలు లేవు.
ఎందుకు ఇయ్యి? మా మూడు కులాల్ని ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా మంచి చేసుకున్నా అన్న తమ్ముళ్ళు లాగుండే వాళ్ళని నువ్వు పదవి తెచ్చుకుని మా ఊరిని నాశనం చేసావు. మూడు కులాలు మూడు ముక్కలు చేసావు. నీ మాకు నా మాకు చూసుకోకుండా చేసావు. ఇరుగు పరుగు లేకుండా
కరెక్ట్.
మూడు ముక్కలు ఆయన చేశాడు, పవన్ అన్న అన్నాడు, ఏ ధైర్యంతో అన్నాడు మరి?
చేసావు, చేను పరుగు లేకుండా చేసావు. నువ్వేం చేస్తావని ఇల్లు తిరిగి ఊరు ఊరు తిరిగి నువ్వు ప్రసారం చేయొచ్చు. మా మా పవన్ కళ్యాణ్ గారు వస్తే నువ్వు రావటానికి లేదా, నువ్వు వంద మందిని పోలీసులు పెడతా. తెల్లారు లేస్తే రెండు గొడ్డు కాసుకుని ఇద్దరు పిల్లలు చదివించుకుని కూలి చేసుకుని రోజుకు నూట యాభై రూపాయలు కూలి పోయి మేము ఏదో బతుకుతుండే మా ఊరు నాశనం చేయడానికి వచ్చా. ఇల్లు నువ్వు అడుక్కున్నావుగా, నాకు ఓటు అయింది, ఒకసారి చూస్తా ఒకసారి చూస్తానన్నావు. ఏం చూసా? మూడు మొక్కలు చేయటానికి చూసావా మా ఊరిని?
మూడోళ్ళు పడేశారు. ఇది నాలుగో గడి. ఇదిగో కోపించమన్నారు. పాతిక వందలు ఇచ్చి కోపించా. పాతిక కోపించమన్నారు వాళ్ళు.
మీరే కొయ్యి, వాళ్ళు చెప్తే కొయ్యించారు.
వా వాలంటీర్ చేత వాండ్ర వాళ్ళని పంపించి కోపించమన్నారు.
వాలంటీర్.
పాతిక వందలు ఇచ్చి కోపించ. ముప్పై మూడు ఏళ్ళనాడు కట్టిన ఇల్లు ఏడు పెడితే ఆడికి పగిలిద్ది అన్నారు. మమ్మల్ని నిద్రాహారం లేకుండా ఈ రీతి చేస్తున్నారు. ఏం చేయాలా? పక్కన వాళ్ళు మేము ఇటున్నామని మమ్మల్ని ఏమంత దారుణంగా చేస్తున్నారు. ఏం చేయాలా? పవన్ కళ్యాణ్కి ఇచ్చినందుక మా ఆస్తులు మేమేమి ఇలా పొలాలు ఇచ్చారు, చూపించాము, చూశారు, ఓకే అన్నారు. దానికి తెల్లారిపట్టుకు ఆ పని చేశారు. సరే చేస్తే చేశారు. మేమేమన్నా మిమ్మల్ని అంటున్నామా, ఆడుతున్నామా, చేస్తున్నామా? మా పనులే మేము చేసుకున్నాం. మీకు ఎందుకు అంత ఆక్రోశం కలగల? ఏమేమి అనకూడదా పవన్ కళ్యాణ్ అని?
అదేం ఆనందం అసలు వాళ్ళకి, నాకు అర్థం కాదు.
మాకే అసలు మాకేం లేదా?
మళ్ళీ ఇంకో మార్కు పెట్టారు సార్, అది ఇంకా వెనక్కి
మాకు లేదా?
నిద్ర లేకుండా మిమ్మల్ని ఈ విధంగా రోజు ఎట్లా
ఇక్కడకు పెట్టిందని నేను ఒక్క బిడ్డను పెట్టుకొని ఆవిడ బిడ్డను పెట్టుకొని కూర్చొని ఎక్కడికి పెట్టింది అదిగో పైకి పెట్టారు.
ఇక్కడ దాకా పెట్టిన సార్, మళ్ళీ పైకి పెట్టారు సార్ మార్కు. అదిగో కొత్త మళ్ళీ ఇది నిన్న పెట్టింది సార్, అది నిన్న పెట్టింది సార్, ఈ రోజుది కాకోకుండా
ఇంకా పై పెచ్చి ఏమంటున్నారు?
నిన్న వచ్చి ఇచ్చిందా ఆ రెడ్ పెయింట్?
మళ్ళీ నిన్న వచ్చి మళ్ళీ మార్కు సార్ అది.
మళ్ళీ నేను ఆ పెద్ద ఆయన్ని అడిగాను, ఏమండి ఎన్ని మాట పగలు కొడతారండి, మేము నుంచుంటాం, మమ్మల్ని తోసుకొని వెళ్ళిపోండి, మా దరిద్రం తీరిపోయింది, నువ్వు తెచ్చిమంచటం అవుతాడు అన్నాం.
మళ్ళీ అడిగామని చెప్పి నిన్న మళ్ళీ మార్కు పెట్టింది సార్, అది ఇక్కడ దాకా చెప్పింది అది.
అంతవరకు జరిగింది.
ఏ లే లే
ఏమండి ఇది పద్ధతి?
దీని వరకు అందరూ ఒప్పుకున్నారు సార్.
అదిగో కోపిచ్చా, పాతిక వందలు ఇచ్చి కోపిచ్చా, ఇగో ఎంత వాటికి అన్నారు. ఇప్పుడు మళ్ళీ డాబా కడికేశారు. ఎంత ఇప్పుడు రెండు రోజులు అది ఒకసారి పడైతే ఎత్తేపించారు, మళ్ళీ అది పాడ పడేపించారు. ఎన్నిసార్లు అన్నీ ఎత్తేపించేది, ఎన్నిసార్లు చెయ్యాలా? చలి జ్వరం వస్తుంది, వాళ్ళు వస్తుంటే చలి జ్వరం వస్తుంది, బయటికి రా. నేను గుండె ఆపరేషన్ చేపిస్తాను. నేను ఏం చేయాలి? ఒక్క బిడ్డను పెట్టుకొని నేను ఏం చేయాలి? ఒక్క బిడ్డను పెట్టుకొని
తల్లి ఉన్నాం కదా మీకు అండగా నిలబడడానికి.
నిలవగలిగాం. నుంచున్నా నేను, పడేయమని నుంచున్నా, చచ్చిపోతామని నేను నుంచున్నా. నేను ఇంక చచ్చిపోతాను నుంచుంటే ఆ పక్క పడేసి వదిలిపెట్టి ఇటు వదిలిపెట్టి వెళ్ళారు. మళ్ళీ ఐదుగురిని పంపించాడు, గోపించమన్నారు. కోపించా, పాతిక వందలు ఇచ్చి కోపించా. కోపించి నేను పొద్దున్న ఎడ పెడుతుంటే నేను నుంచున్నా, అడ్డం కొయ్యటానికి పడేయటానికి లేదు, పడేస్తే మేము కూడా వస్తాం అని మాట మాట్లాడి నేను బయటికి రాలేకపోయా. చలి జ్వరం రెండు రోజుల నుంచి బాగుంటాంలా.
పవన్ కళ్యాణ్ గారికి ఏం చేయలేకపోతున్నామని బాధపడుతున్నాం సార్.
ఏం చేస్తున్నా, ఏం చేయమంటారు?
ఇల్లు పోయినందుకు కాదు సార్, ఆయనకి మేమేం సహాయపడలేకపోతున్నామే.
మేమేం చేయలేకపోయినా మా ఏం ధైర్యం ఉండమంటారు?
లేదు లేదు, మీరు మీరు మీ అందరు కూడా ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం ఏ మాత్రం కూడా మీరు చెడు చెడిపోకూడదు. మీరు నిలబడండి, నో ప్రాబ్లం,
నిలబడక ప్రాణం
మీరు అసలు అండగా ఉండాలి, ఇంకా మాకు భయం
సమస్య లేదు,
మాకు
ఉంది.
సమస్య లేదు, సమస్య లేదు, సమస్య లేదు.
ప్రాణం పోయినా సరేనండి, మేము మారము
తెలుసుకోండి.
మీరు ఆ మాట మాట్లాడితే
మారము మారము.
ఇప్పుడు మనం కోరుకోలేదు, అతనే యుద్ధం ప్రకటించాడు.
నేను మట్టికి ప్రాణాలన్నా ఇస్తాం కానీ మేము
చూపిద్దాం మనం, చూపిద్దాం, ఊరుకోండి. లేదు, సమస్య లేదు,
రావాలి, టైం రావాలి కదండి.
మారము.
లేదు, వద్దు వద్దు వద్దమ్మా, ఉండదు.
ప్రాణాలన్నా ఇస్తాం కానీ మేము మారము. ఆయన మాకు అన్న అంతవట్టికి.
జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి.
నా ఇల్లు మొత్తం ఇక్కడ దాకేశారండి మార్కు. ఫస్ట్ ఏమో అక్కడ ప్రహరీలు తీశారు, మళ్ళీ తర్వాత నాలుగు అడుగులు కొట్టుకుంటే మీ ఇంటి జోలికి రామన్నారండి.
కొంచెం అటు వెళ్దాం.
తర్వాత మళ్ళీ మా నేను ఇరవై ఏళ్ళు పెట్టి ఖర్చు పెట్టి తీపిచ్చుకున్నాను, తీపిచ్చుకున్నా.
మీరే ఖర్చు పెట్టి తీపిచ్చారు, అవి
మళ్ళీ ఇప్పుడు ఈ గది వరకు వేశారండి.
అదే ఈ గది గది తీసేస్తారు, ఇంక
ఈ గది మొత్తం తీసేస్తామంటున్నారు.
మరి ఎందుకు దొంగ బదాలు ఆడారు ఆ రోజున?
అదే సార్, మూడు స్టెప్పులు
గోడలు పెట్టాం మేము, ఇల్లు పెట్టలేదని చెప్పి ఎందుకు అట్లా
మూడు స్టెప్పులు అండి.
ముందు గోడ అన్నాడు
అన్నారు?
వాళ్ళ సాక్షి పేపర్లోనే ప్రహరీ గోడ వరకే మేము తీసాము ఆయన అని
ఇవాళ
ఒక గోడ కూల్చినా లక్షకు ఐదు లక్షలు ఇస్తానని ఛాలెంజ్ చేసేసారు.
చెప్పి వాళ్ళు ఇచ్చారు సార్.
ఐదు వస్తుంది.
ఛాలెంజ్ చేసిన వాళ్ళందరూ రమ్మని చెప్తున్నాం సార్. నాయకులందరూ కూడా చెప్పారు కదా, ఒక గోడ కూల్చినా సరే, ఒక ఇంటి పెంకు కూల్చినా సరే అని చెప్పి. మరి ఇప్పుడు ఇల్లే సార్ కూలుస్తుంది, ఇది ఇల్లే సార్ కూలుస్తుంది, ఇవి అక్కడ దాకా వెళ్తుంది.
నా ఇల్లు అండి ఇక్కడ
అక్కడ
ఒంటరి ఆడది.
వరకు వేసాను. నేను మిషన్ కుట్టుకొని బతుకుతాను సార్ నేను.
అవునా?
అవునండి, నాకెవరు లేరు.
వాళ్ళ అన్నయ్య ఇప్పుడు మంచంలో ఉన్నాయని వాళ్ళ అన్నయ్య.
అవును, ఆయన పాపం ఆయన ఆయన కలిసాం. లేదు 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 తల్లి, మీ ధైర్యంగా ఉండండి తల్లి, మేము ఉన్నాం, మేము ఉన్నాం ఖచ్చితంగా మీకు అన్న మేము మీకు అన్ని విధాలుగా అండగా నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారు దానికోసం పంపించారు మమ్మల్ని. మీరు బల్ మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు అట్లా అట్లా అధైర్యపడబాకండి, అధైర్యపడబాకండి తల్లి.
పాపం చల్లపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాట మాటకు వస్తున్నారు. అందరూ వచ్చి ఈయన వచ్చారు, నిన్న అందరూ వచ్చి ఆయన వచ్చారు.
అందరు వస్తున్నారమ్మా, అందరూ అందరూ.
పాపం అందరూ వచ్చి నుంచున్నారండి మా కోసం ఎంతో ఇదిగా.
లేదు లేదు లేదమ్మా, చాలా అన్యాయం అమ్మా, క్రూరం
మా ఇల్లు మాత్రం పోకుండా చూడండి నాకు.
నిన్న లేకపోతే మొత్తం కొట్టేసేవాళ్ళు సార్.
క్రూ.
కొట్టేసేవాళ్ళే సార్.
నిన్న అసలు ఆ ఇల్లు మొత్తం కొట్టేసేవాళ్ళండి.
నిన్న వాళ్ళు ఎవరు రాకపోతే మొత్తం కొట్టేసారు.
మా ఇల్లు.
నిన్న ఆగడం అన్నయ్య వల్లే సార్. గాలి అన్నయ్య సీన్ అన్న
అంటే ఇంత క్రూరంగా ఆలోచించుకునే మనుషులు వీళ్ళు దేనికి వీళ్ళకి పదవులు? ఇంత దుర్మార్గంగానా?
మీరు వచ్చి మాకు అండగా ఉండండి సార్.
ఇంత లేదమ్మా, లేదమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
మీ అందరూ నా ఇల్లు పడేస్తే నాకేం లేదండి, దిక్కు లేదండి నేను.
అడగకుండానే ఉంటున్నారు వాళ్ళు,
ఖచ్చితంగా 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 అమ్మా, మీ ధైర్యంగా ఉండండి, మీ ధైర్యంగా ఉండండి అమ్మా.
మనం అడగకుండానే ఉంటున్నారు వాళ్ళు.
ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మీకు ఆ భరోసా ఇస్తున్నాం. ఈగ కూడా వాళ్ళనేమో ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసింది చాలు. ఇంకొకసారి వాళ్ళు ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఊరుకునేది లేదు. ఇట్లా ప్రతి రాత్రి మిమ్మల్ని ఇట్లా హింసించే ఈ విధంగా వాళ్ళు దుర్మార్గంగా
మూడు నెలల నుంచి అండి ఈ టార్చర్ మాకు. మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి మేము ఒక్క పూట భోజనం చేయట్లేదండి సరిగ్గా. కడుపు నిండా భయమేనండి, ఎప్పుడు వచ్చి పడేస్తారోనన్న భయం మాకు.
రోజుకొక వాలంటరీ ఒకళ్ళు వస్తున్నారు. మామూలుగా ఈళ్ళొస్తున్నారు, ఈళ్ళు
ఎవరో ఒకళ్ళు రావటం, వీళ్ళు పడేస్తారమ్మా ఇక్కడ దాకా కాదు అని అని చెప్పటం.
ఇక్కడ దాకా తీసుకోండి అని చెప్పడం. మళ్ళీ నెక్స్ట్ టైమ్ వాళ్ళు రావట్లేదండి. వేరే వాళ్ళని పంపిస్తున్నారు మళ్ళీ. మేము అక్కడ దాకా ఇప్పుడు కొంచెం తొలగించుకుంటున్నాము. అది తీసేయంగాల్నే మళ్ళీ వేరే వాళ్ళొచ్చి మేము ఇక్కడ ఎక్కడ దాకా చెప్పాం మళ్ళీ మాకు దాకే అంటున్నారు. ఒక మాట మీద ఒకళ్ళు నిలబడతలేదండి.
ఇక్కడ దాకా తీస్తే ఇళ్ళు ఆగుతాయి అన్నారని తీపించుకున్నామండి.
ఇప్పుడు మూడు స్టెప్పులు సార్ ఇది. మూడు స్టెప్పులు సార్ అది.
ఇది ఇది మొన్న మీరే తీపిచ్చారు, ఇది
ఫస్ట్ ప్రహరీ అండి, ముందు ప్రహరీ తీశారండి.
మూడు స్టెప్పులు సార్ అది.
అది అయిపోయినాక వాళ్ళు తీసి వెళ్ళారు.
వాళ్ళు తీశారు, తర్వాత ఇది మీరే మీరే తొలగించి
తర్వాత ఇక్కడ దాకా తీసి నాకు ఇల్లు కదిలేయమంటే నిన్ను నమ్మి ఇక్కడ దాకా ఇరవై ఏళ్ళు ఖర్చు పెట్టి నేను
అది కాంపౌండ్ వాల్ సార్. అది
బా
తీపించుకున్నానండి.
ఈ పైది కూడా ఏమే కోపించుకుంది సార్.
బా
తీపించుకున్నాక పైన కూడా నేనే కోపించుకున్నానండి.
ఇది కాంపౌండ్ వాల్ సార్. ఇది Compound wall sir.
మళ్ళీ ఇప్పుడేమో అక్కడికేసారు మళ్ళీ మార్కు. నిన్న వీళ్ళంతా వచ్చి నుంచోబట్టి ఆపారండి. నిన్న కూడా క్రెయిన్లు తీసుకొచ్చారు.
అదే అసలు ఎంత దుర్మార్గం, చాలా దుర్మార్గం.
అన్నా.